महात्मा ज्योतिबा फुलांचा, सावित्री आईचा, माळी महासंघाचा, माळी महा युनियन संघाचा, एम्प्लॉईज युनियन संघाचा, माळी महा एम्प्लॉईज युनियन संघाचा। जय ज्योति, जय क्रांति, जय ज्योति,
जय क्रांति।
పే బ్యాక్ సొసైటీ అనే పదం విన్నారా? Pay back society. ज्या समाजामध्ये, ఏ సమాజంలోనైతే మనం పుట్టి పెరిగామో, ఏ సమాజం అయితే మనకు అన్నం పెట్టిందో, ఏ సమాజం అయితే మనకు విద్యాబుద్ధులు నేర్పిందో, ఏ అమ్మా నాన్నలు అయితే మనకు నడప నేర్పారో, మనకు చదువు సంస్కారాలు ఇచ్చారో, ఆ సమాజం వల్లనే ఈరోజు మనము ఉద్యోగులుగా సమాజంలో గుర్తింపు పొందాం. దీన్ని ఎవరైనా కాదంటారా? నేను నా సొంత కాళ్ళ మీదనే ఇక్కడి వరకు వచ్చాను, నాకు ఎవ్వరు అమ్మా నాన్నల సపోర్ట్ దొరకలేదు, ఏ సొసైటీ సపోర్ట్ దొరకలేదు, ఏ ఫ్రెండ్ సపోర్ట్ చేయలేదు అనేటటువంటిది ఎవరైనా ఉన్నారా అట్లాంటి వాళ్ళు? ఈ కులమే మనకు బలం, కులమే మన బలం. కలిస్తే బలుస్తాం సార్, విడిపోతే చెడిపోతాం. కాబట్టి మనం కలవాలి, మనం బలవాలి, మనం విడిపోవద్దు, మనం చెడిపోవద్దు అనుకుంటే ముస్లిం సొసైటీ వాళ్ళు ఏం చేస్తారు సార్, ఈ రంజాన్లో వాళ్ళ దాంట్లో ఒకటి జకాత్ అనేటటువంటిది ఉంటుంది. జకాత్ అని ఐదు ఉంటాయి దాంట్లో. దాంట్లో ఒకటి జకాత్. జకాత్ మీన్స్, జకాత్ అంటే ఏంటిదంటే దాన ధర్మం చెయ్యండి. నువ్వు సంపాదించిన దాంట్లో 1% ఇస్తావా, 10% ఇస్తావా, నీ ఇష్టం. కానీ ఒకటి అనుకొని నీ ఏ సమాజంలోనైతే పుట్టి పెరిగి ఆ ఏ సమాజం వల్లనైతే నువ్వు లాభం పొందుతున్నావో ఆ సమాజానికి నా వంతు కర్తవ్యంగా నేను నెలలో ఇంత సంపాదిస్తున్నాను, సంవత్సరంలో ఇంత సంపాదిస్తున్నాను, నేను ఇంత నా సమాజం కొరకు చేస్తాను. అది చేయడం యాజ్ ఏ ఎంప్లాయీగా మన తక్షణ కర్తవ్యం. మనం కొంత కనుక సమాజం కొరకు ఎంతో కొంత మనం అందరం అనుకొని కనుక సమాజం కొరకు చేయగలిగితే, మేము గత 3 సంవత్సరాలుగా ఎంప్లాయీస్ యూనియన్ ప్రయత్నం చేస్తున్నాము, మంచి సత్ఫలితాలను ఇస్తున్నారు సార్. ఈ చిన్న చిన్న ప్రోగ్రామ్స్ని ఎవరి మీద డిపెండ్ కాకుండా మేము ఒక చిన్న చిట్టి ద్వారానే ఇవాళ 3 సంవత్సరాల నుంచి ఈ సమాజాన్ని నెట్టుకొస్తున్నాం. కాబట్టి ఇంకా మీరు ఐదుగురు, మేము ఉన్నమే 10-15 మంది, దాంట్లో మీరు ఐదుగురు యాడ్ అయ్యారు. మనం ఒక 20 మంది బలమైంది. మనం 20 మందిని కలిసి ఎంతైతే అంత మనం సపోర్టివ్గా ఉండి మనం సమాజానికి కనుక చేయగలిగితే రేపటి రోజు తప్పకుండా నేను గ్యారంటీగా చెప్పగలుగుతాను, మహాత్మా జ్యోతిబా ఫులే, సావిత్రిబాయి ఫులేల యొక్క ఆశయ సాధన కొరకు మనం ఒక దిక్కు పనిచేస్తూనే మాలీలకు రావాల్సినటువంటి ఎస్టీ హోదా మెడలు వంచి ఏ ప్రభుత్వం ఉన్నా తప్పనిసరిగా మనము దాన్ని పొందగలుగుతాం. ఎందుకంటే మనం చేసినటువంటి ప్రయత్న ఫలితంగానే గత అసెంబ్లీలో మాలీలకు ఎస్టీ హోదా బిల్లు తీర్మానం పాస్ అయి అది పార్లమెంట్లో ఉంది. గత ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అప్పుడు ఎమ్మెల్యే, ఎంపీ మరియు ఎమ్మెల్సీ క్యాండిడేట్లని కూడా మేము ఒప్పించాము.
మాకు సమాజపరంగా మీరు ఆర్థికంగా సపోర్ట్ చేయడమే కాదు, మా పెద్ద సమస్య అక్కడ ఢిల్లీలో పెండింగ్లో ఉంది. ఆ బిల్లు మీరు క్లియర్ చేయాలంటే మేము తప్పకుండా మేము గెలుస్తే చేస్తామని చెప్పేసి మాకు హామీ రావడం జరిగింది. మళ్ళా నిన్ననే డిప్యూటీ సీఎం ఆఫీస్ నుంచి కూడా మెసేజ్ రావడం జరిగింది. ఆ మెసేజ్ గ్రూప్లో ఫార్వర్డ్ చేశాను. ఆ మెసేజ్ ప్రకారంగా మనం ఏదైతే 11 డిమాండ్లు గవర్నమెంట్ ముందు ఉంచామో ఆ గవర్నమెంట్కి వాళ్ళు మరి యాక్షన్ ప్లాన్లోకి తీసుకున్నారు, వాళ్ళు పరిగణనలోకి తీసుకున్నారు. అవి త్వరగా ఇంప్లిమెంట్ అవుతాయి. కాకపోతే మనం దాన్ని పుషప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దీని కొరకు యాజ్ ఏ ఎంప్లాయీగా, ఒక మాలీ ఎంప్లాయీగా మీరందరూ సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ, సహకరిస్తారనేటటువంటి పూర్తి నమ్మకంతో మరి మహాత్మా జ్యోతిబా ఫులే ఆశయ సాధనతో పాటు మాలీల ఎస్టీల హోదా విషయంలో కూడా సహకరించి రాబోయే తరానికి మీరందరూ మార్గదర్శకులు కావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి సావిత్రిబాయి ఫులే మహిళా మండలి సభ్యులు మరియు మాలీ ఎంప్లాయీస్, ఇంటలెక్చువల్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.